నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి మహావతార్ నరసింహస్వామి మూవీకి సంబంధించిన రివ్యూ అయితే తీసుకొచ్చాను. చిన్న క్వశ్చన్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం అనమాట. సో బై మూవీ యొక్క కాన్సెప్ట్ మనకు అందరికి తెలిసిందే, నరసింహస్వామి గారి ఆవిర్భావం అండ్ ప్రహ్లాదుని యొక్క భక్తి గురించి ఈ మూవీలో ఉంటుంది. సో మూవీ గురించి చెప్పుకోవాలంటే స్టార్టింగ్లో మనకి ట్రైలర్లో చూపించినట్టే విష్ణుమూర్తి గారిది వారాహి వర వరాహ అవతారం ఎట్లా అవతారం ఎట్లుంటుంది, ఈ హిరణ్యాక్ష హిరణ్యకశ్యపుడికి సంబంధించిన వాళ్ళ జన్ జన్మ ఎట్లా పుడుతుంది అనే దాని మీద స్టార్టింగ్లో కొంచెం ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అండ్ మోస్ట్లీ ఏంటంటే నరసింహస్వామి అండ్ ప్రహ్లాదుని యొక్క భక్తి గురించే చూపిస్తారన్నమాట. బాగుంది పోయి ఇది. నేను ముందే అంటే రివ్యూకి వెళ్ళే ముందే కొంచెం ఒక రెండు సెకండ్ ముందు యాడ్ చేస్తే ఏంటంటే ఇది స్టార్టింగ్లో వీళ్ళు చెప్తారన్నమాట, ఇది కొంచెం వీళ్ళు కొన్ని యాడ్ చేసినామని అండ్ ఆల్సో ఇస్కాన్ వాళ్ళు అండ్ గీతా ప్రెస్ వాళ్ళ కొన్ని బుక్స్ తీసుకురా రెఫరెన్సెస్ కోసం అని కూడా వీళ్ళు ఇక్కడ స్టార్టింగ్లోనే మెన్షన్ చేసి, అండ్ ముందే చెప్తున్నాను ఇది లైక్ ఎగ్జాక్ట్గా ఇలా ఉంటుంది అనేది అయితే ఇమాజిన్ అయితే చేసుకోకండి. పిల్లలకి పెద్దలకి చూడడానికి బాగుంటుంది తప్పించి ఒరిజినల్ చెక్ చేసుకోవాలంటే ముందు గ్రంథాలు చదవండి అనేసి అయితే మీకు అందరికీ కూడా రికమెండ్ చేస్తాను. I think Vishnu పురాణం ఉన్నట్టుంది, అది ఒకసారి ప్రిఫర్ చేసుకోండి. అండ్ మొత్తం ఫుల్ ఇన్డెప్త్గా డీటెయిల్ కావాలంటే లైక్ ఇది ఒక చిన్న ఇండెక్స్ లాగానే ఉంటుంది మూవీని. అండ్ వీళ్ళు కొంచెం వీళ్ళు కొంచెం యాడ్ అయితే చేసిరన్నమాట. లైక్ స్టార్టింగ్లో స్పేస్ షిప్స్ వచ్చినట్టు, షీల్డ్ ఇట్లా షీల్డ్ వచ్చినట్టు కొంచెం నాకు స్లైడ్లో కొంచెం ఫిక్షనల్గా కొంచెం ఇంక్లూడెడ్ అయినట్టు అనిపిస్తుంది అనమాట. ఓవరాల్గా చూసుకుంటే మూవీ పరంగా చూసుకుంటే మాత్రం ఈ లెవెల్లో యానిమేషన్ కానీ, ఫైట్ సీన్స్ కానీ, నరసింహస్వామి గారి అవతార రూపం కానీ అండ్ అవి బాగున్నాయి భయ్. నాకైతే చాలా బాగా అనిపించింది. విజువల్గా కానీ, స్టోరీ టెల్లింగ్ చూపించే విధానం ఉంటుంది కదా అది కానీ చాలా నెక్స్ట్ లెవెల్ బై. ఈ వీళ్ళు హంబాల వాళ్ళైతే చాలా బాగా తీసారు. అండ్ ఇంకొక ట్విస్ట్ ఉంది లాస్ట్లో చెప్తాను, దానికోసం కూడా వెయిటింగే. ఇక్కడ స్టోరీ పరంగా అయితే మనకు అందరు తెలిసిందే, దైవభక్తి ముందు ఎంత ఎంత కష్టాలు వచ్చినా సరే భక్తితో ఉంటే ఏదో ఒక రోజు నీ దేవుడు నీకు సాయం చేస్తాడనే దాని మీదనే బాగా చూపించింది. అండ్ ఇక్కడ నా ఒపీనియన్లో పోయి పిల్లలు పెద్దలు ఫ్యామిలీ మెంబర్స్తో పాటు అందరూ థియేటర్లోకి వెళ్ళి వాచ్ చేయమని ఒక రికమెండ్ చేస్తాను. అందరు థియేటర్లోకి వెళ్ళి వాచ్ చేయండి, మంచి ఫీల్తో పాటు వస్తుంది. ఇన్ కేస్ ఒకవేళ దగ్గర మీకు ఛాన్స్ ఉంటే ఇట్లా త్రీడీకి వెళ్ళండి, యానిమేటెడ్ మూవీ కాబట్టి త్రీ డీలో చూడమని ఒక రికమెండేషన్ చేస్తాను. బాగుంటుంది, విజువల్గా బాగుంటుంది. అండ్ ఓవరాల్గా మూవీకి నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే three point seven five out of five ratings ఇస్తాను. అదేంటన్నా ఫోర్ కానీ ఫోర్ ఫైవ్ వన్ ఫైవ్ అట్లా ఇవ్వచ్చు కానీ ఇంత తక్కువ ఎందుకు ఇచ్చినా అంటే నేను చెప్తాను. ప్రస్తుతానికి మాత్రమే మూవీ బాగుంది, తక్కువ రేటింగ్ ఎందుకు ఇచ్చినా అనేసి కూడా మీరు అనొచ్చు. యా, తక్కువ రేటింగ్ ఎందుకు ఇచ్చినా అంటే ఇక్కడ ప్రహ్లాదుని గురించి, హోలిక దహనం గురించి అండ్ ఇంకా రెండు మూడు ఉంటాయి, కానీ ఒకటి రెండే చూపించారు అనమాట ప్రహ్లాదుని గురించి. ఇంకా చాలా చేస్తాడు అన్నమాట కొడుకు మీద నూనె లేయించడం అనేది నాకు నాకు తెలిసిన కాడికైతేనేమో ఏమంటారు కొడలు కొట్టడం కానీ అవి కొంచెం తక్కువ చూపించారు అనిపిస్తారు. ప్రహ్లాదుని మీద కష్టాలు ఏవైతేనే అవి తక్కువ చూపించారు అనమాట. ఇంకొంచెం చూపించేది ఉండే. అండ్ మైనస్ ఏంటంటే అవి లైక్ శంకరుడిని లాస్ట్లో చూపిస్తారు అనమాట అవి. సో అదొక తక్కువ అనిపించింది. సో శంకరుని కూడా ఇంకొంచెం స్కోప్ ఇచ్చేది ఉంటే బాగుండేది అనిపిస్తుంది. అండ్ ఆల్సో కొంచెం నెగిటివిటీ ఏంటంటే శంకరుని చూపించారు, కానీ దీని తర్వాత ఇంకొకటి ఉంటుంది లైక్ మన నరసింహస్వామి గారిది మన పరమేశ్వర శంకరుని ఇంకొక అవతారం ఉంటుంది, పేరు వస్తే ఇద్దరి మధ్యలో కూడా యుద్ధం అవుతుంది అనుకుంటా. దీని తర్వాత తర్వాత అమ్మవారి అమ్మవారిది కూడా ఇంకొక రూపం ఉంటుంది. సో వీళ్ళ యుద్ధం కూడా నేను విన్నాను, ఎగ్జాక్ట్గా షూర్ లేను. సో అది కూడా ఇంక్లూడ్ చేసి ఇంకొంచెం బెటర్గా అర్థమయ్యేది. ఏంటంటే ప్రహ్లాదుని యొక్క భక్తితోనే ఎక్కడికి ఆగిపోయింది అన్నట్టయితే మూవీ అయితే ఎండింగ్ చేసిర్రు అన్నమాట. అండ్ ఆల్సో ఎండింగ్తో పాటు కూడా ట్విస్ట్ చూసుకుంటే మాత్రమే మన ఏమంటారు చిరంజీవి ఏడు చిరంజీవులు ఒక పరశురామున్ గారి గురించి కూడా ఎండింగ్ క్రెడిట్లు ఇచ్చిరన్నమాట. అండ్ లాస్ట్లో కూడా మీకు నరసింహస్వామి గారి టైటిల్తో పాటు కూడా వచ్చేస్తుంది. సో మూవీ బాగుంది. మైనస్ అంటే అవి రెండే, ఒకటి రెండు స్టార్టింగ్లో మనకి స్పేస్ షిప్స్ షీల్డ్ లాగా వస్తుంది, అవి రెండు తక్కువ మైనస్ తప్పించి మిగతా అంతా మూవీ బాగుంది. పిల్లలు పెద్దలు అందరూ వాచ్ చేయండి అనేసి అయితే మీకు అందరికీ ఒక రికమెండేషన్ అయితే చేస్తాను. మూవీ బాగుంది. నేనైతే పోయి పరశురామున్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. పైగా ఇంకా టూ త్రీ ఇయర్స్ అయితే వెయిట్ చేయాల్సిందే. సో ఇదన్నమాట మూవీకి సంబంధించిన రివ్యూ. నచ్చింది మంచి అనిపిస్తే మాత్రం లైక్ అండ్ ఆల్సో షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో పాటు కూడా. అండ్ ఈ వీడియోకి అయితే ఇంతే, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.